లో రేషన్ కార్డు దరఖాస్తులకు గడువు లేదు. ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు మార్పులు చేర్పులు గడువు అయితే లేదనమాట. అర్హత ఉన్నవారు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. నిబంధనల ప్రకారం అంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రైస్ కార్డులు అందిస్తామన్నారు. కొత్త రైస్ కార్డుల జారీలో ఎక్కడా కూడా ఎటువంటి జాప్యం లేదని, దరఖాస్తు చేసుకున్న ఇరవై ఒక్క రోజుల్లో పే కొత్త కార్డు అందరికీ కూడా ఉచితంగా అందిస్తామన్నారు. ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ అని మంత్రి అయితే చెప్పారు. అంటే ఇప్పటి వరకు ఐదు లక్షల అప్లికేషన్లు అయితే వచ్చాయన్నారు. ఇరవై వేల మంది కొత్త రైస్ కార్డులకు అయితే కావాలని, కార్డు ఉన్న నుంచి అంటే కార్డు ఉన్నవారి నుంచి తొలగింపుల కోసం నలభై నాలుగు వేలు, అడ్రస్ మార్పుల కోసం పన్నెండు వేల ఐదు వందలు, అదేవిధంగా నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది మందికి జూన్ నెలలో ఉచితంగా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందజేస్తున్నట్లు కూడా ఈ విధంగా తెలియజేశారు. సో రైస్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదన్నారు. పెళ్లి ఫోటో కూడా అవసరం లేదని చెప్పారు. వాటితో పాటు సంబంధం లేకుండా దరఖాస్తు తీసుకోవాలని కూడా సచివాలయ సిబ్బందికి ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక పేరు తొలగింపు తొలగించాలంటే తప్పకుండా డాక్యుమెంట్ ప్రూఫ్ అయితే ఉండాలని చెప్పేసి అన్నారు. పేరు తొలగింపునకు సంబంధించిన డెత్ సర్టిఫికేట్ మాత్రమే ఇక్కడ సం ఇక్కడ ప్రస్తుతం పరి ఇక్కడ పరిమితం చేస్తున్నామని అన్నారు. ప్రజలు ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉంటే వారి రేషన్ కార్డులు సరైన కారణం ఉంటే డిలీట్ చేసేందుకు కూడా ఆప్షన్ అయితే ఇస్తున్నామన్నారు. కానీ కొంతమంది ఆ కార్డులో వ్యక్తులను మాత్రమే తొలగింపు తొలగించాలని చూస్తున్నారని, అది అప్పుడే ఇప్పుడైతే సాధ్యం కాదని చెప్పేసి చెప్పారనమాట. సో ఈకేవైసీ కానీ ఆధార్ సీడింగ్లో మార్పులు, రైస్ కార్డులు సరెండర్ చేసుకునే అవకాశం అయితే వాట్సాప్ ద్వారా చేసుకునే విధంగా సేవలు అయితే తెస్తామని చెప్పేసి అంటున్నారు. అటు వృద్ధులు దివ్యాంగులకు మాత్రం ఇంటి వద్దకే రేషన్ అయితే పంపిస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తంగా రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు కావచ్చు, చేర్పులు కావచ్చు, కార్డులో యాడింగ్ కావచ్చు, డిలీట్ కావచ్చు, లేదంటే కొత్త రేషన్ కార్డు పెట్టుకోవడం కావచ్చు, రేషన్ కార్డులోని ఇక్కడ అడ్రస్లు మార్చుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా నిరంతరంగా కొనసాగుతాయి అన్నమాట. దీనికి టైం అయితే టైం లిమిట్ అయితే లేదు. సో అందరూ ప్రశాంతంగా అయితే అప్లై చేసుకోండి. సో ఎప్పుడు అప్లై చేసుకున్నా కూడా ఇరవై ఐదు ఇరవై ఒక్క రోజులకైతే వీటిని ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. అందువల్ల ఎవరు కూడా కంగారు పడే పని అయితే లేదని చెప్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.